మా ప్రభుత్వం మరింత
అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం సర్పవరం రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 216 న్యూ 231, 232లో 4.79 విస్తీర్ణం గల L Raju road metal building stone నల్లరాయి తీసేందుకు అనుమతులు పొందుతున్నారు. ఈ క్వారీ ఆనుకుని రాజన్నపేట, గదబపాల గ్రామాల్లో 300 మంది పీవీటీజీ ఇతర పేదలు జీవనం కొనసాగిస్తున్నారు. ఈ క్వారీ బాంబు బ్లాస్టింగ్ల వల్ల 40 ఇళ్లు బీట్లు వారిపోయాయి. రామాలయం గుడి కూడా బీట్లు వారింది. భారీ శబ్దానికి టీవీలు, ఇంట్లో సామాన్లు కాలిపోతున్నాయి. చిన్నపిల్లలు బ్లాస్ట్ చేసే సమయంలో గుండెలు అదురుకుపోతున్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కి, నర్సీపట్నం ఆర్డీఓకి ఫిర్యాదు చేయగా నర్సీపట్నం మైన్స్ అధికారి వారు క్వారీని పరిశీలించారే తప్ప ఇళ్లలో ఉన్న వస్తువులు పాడైపోతే పరిశీలించలేదంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ జడ్పీటీ సభ్యులు బోనంగి రామలక్ష్మి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు పాల్గొన్నారు.
రాజన్నపేట గ్రామంలో ఇల్లులన్నీ కూడా బాగా పగులేసి నానా ఇబ్బంది పడుతున్నాం. కానీ కోరేవాళ్ళు ఆపమని సార్ ఆపట్లేదు.
కూడా మాకు ఇది పెద్ద ప్రమాదం వచ్చి పడ్డది కోరి. దానివల్ల మాకు కొన్ని ఇల్లు పగుళ్ళు వచ్చేసి మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, ఎంఆర్ఐ గారి దగ్గరికి వెళ్ళాము.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు రాజన్నపేట గ్రామంలోని జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి ఎందుకంటే ఈ నల్లరాయి క్వారీ అనేది 650 మీటర్ల దూరంలో క్వారీ ఉందని చెప్పేసి మన ఏడి మైన్స్ అధికారులు నిర్ధారించారు. వాటి ఫలితంగానే బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల రాజన్నపేట గ్రామంలో ఒక 40 ఇల్లుల వరకు మొత్తం ఈ బీట్లు అయిపోయి ఒక ఇల్లు కట్టాలంటే కనీసం 15 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ మధ్యకాలంలో నల్లరాయి క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ల వల్ల ఈరోజు ఇల్లులు భారీగా దెబ్బతిన్నాయి, అలాగే పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. అదే కాదు, గుండాలతో అనేక మంది చనిపోతున్నారు. రెండోది.